Suman TV ప్రేక్షకులకు నమస్కారం. ఈ రోజు మనం ఉన్నాము లలిత ఎంటర్ప్రెనర్స్లో ఉన్నాము. సో కార్తీక్ గారు దాదాపుగా 10 సంవత్సరాల నుంచి ఒక యంగ్ ఎంటర్ప్రెనర్గా ఎలా ఎదుగుతున్నారు, అదేవిధంగా ఆయన ఒక బిజినెస్ చేయడమే చాలా కష్టం అనుకుంటే ఆయనతో పాటు సబ్లింక్గా ఒక 4-3 బిజినెస్లు చాలా సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నారు. అసలు ఈరోజు కార్తీక్ గారిని అడిగి తెలుసుకుందాం, ఆయన బిజినెస్లు ఏంటి, ఒక యువ ఎంటర్ప్రెనర్గా ఎలా ఎదుగుతున్నారు ఏంటి, పలు అంశాలు తెలుసుకుందాం. కార్తీక్ గారు నమస్కారం అండి, బాగున్నారా?
సార్ నమస్తే sir. Thank you so much sir. ముందుగా నన్ను అప్రోచ్ అయ్యి నన్ను మోటివేట్ చేయడానికి, ఇంకా డెవలప్ అవడానికి నాకు ఇంకో ఒక ప్లాట్ఫామ్ సుమన్ టీవీ నుంచి వచ్చినందుకు thank you and so much.
ఓకే, నిజంగా అండి, ఎందుకంటే మీరు ఒక యువ ఎంటర్ప్రెనర్గా, ఎందుకంటే ఈ రోజుల్లో చాలామంది యంగ్ జనరేషన్స్ ఏదన్నా చిన్న చిన్న బిజినెస్లోనో లేదంటే చిన్న ఉద్యోగం పోతేనో చాలా డిప్రెషన్ గురైపోతుంటారు.
Yes sir.
But మీరు ఈ బిజినెస్ చేస్తూ ఒక మోటివేషనల్ స్పీకర్గా కూడా ఎవ్రీ సాటర్డే సండే కూడా స్పెషల్ క్లాసులు తీసుకుంటారంట.
అవును అవును సార్, అవును సార్.
అసలు మామూలుగానే ఖాళీ ఉండదు, కానీ మరి అది మాత్రం ఎలా సాధ్యమవుతుంది?
అంటే ఏం లేదు సార్, మనకి రోజుకి 24 గంటలు కదా సార్.
ఓకే,
మనం పడుకునేది 5 గంటలు సరిపోద్ది కదా సార్.
అవును,
మిగతా టైం అంతా ఫ్రీ టైమే కదా సార్.
ఓకే
ఏం లేదు సార్, టైం స్లాట్ పెట్టుకుంటే ప్రతిదీ ఈజీయే సార్.
ఓకే, అంతేనంటారా?
అంతే సార్.
ఓకే, సో మీ బిజినెస్ ఏంటి ఏంటి ఏమేమి రన్ చేస్తున్నారు అసలు ఇప్పుడు ప్రజెంట్?
సార్ ముందుగా మనం ఓరియంట్ సిరామిక్ ఏపీ మొత్తం C&F sir.
Okay, AP మొత్తం మీరేనా?
ఏపీ మొత్తం C&F.
Okay okay,
distributors dealers అందరినీ అపాయింట్ చేయడం నా చేతిలో సంతకంలో ఉంటుంది సార్.
ఓహో, Okay great.
Why orient? మీరు ఇక్కడ దాకా వచ్చారంటే ఏదో తెలుసుకుని వచ్చారు కదా సార్.
అవును ఖచ్చితంగా, ఎందుకంటే చాలా వరకు సోషల్ మీడియాలో నేను చూస్తున్నాను, ఒక ఇద్దరు ముగ్గురు ఎక్కుతున్నారు, దీన్ని మీరు సుత్తుతో కొడుతున్నారు, కానీ పగలట్లేదు, ఎలా అది?
అదే సార్, లబ్బర్ స్థితితో కొట్టినప్పుడు ఎయిర్ క్రాక్స్ రాకపోతే అది మంచి సిరామిక్.
ఓకే ఓకే,
అది ఎయిర్ క్రాక్స్ వస్తే మాత్రం the worst అని.
అంతేనా? ఓకే
మన దాంట్లో ఏంటంటే లబ్బర్ సుత్తితో కొట్టినప్పుడు ఎయిర్ క్రాక్స్ రావు సార్.
ఓకే
ఇంకో మంచి విషయం ఏంటంటే 10 years of glassy warranty.
Okay,
అది షేడ్ అవుట్ అయితే రీప్లేస్మెంట్.
ఓ
అది మన కంపెనీ రూల్స్ ప్రకారం బాండ్లోనే ఉంటుంది.
okay okay ఓకే ఓకే,
shade out అయితే రీప్లేస్మెంట్ సార్. ఇవే కాకుండా సూట్స్ ఉన్నాయి.
సూట్స్ కూడానే?
సూట్స్లో నెంబర్ ఆఫ్ మోడల్స్ ఉన్నాయి sir.
Okay okay okay,
5D, 6D, 7D with warranty with guarantee will supply by Sri Lalitha only sir.
oh okay, wow, చాలా బాగున్నాయి అసలు. అంటే మీ దగ్గర ఉన్న కలెక్షన్ నాకు తెలిసి ఎక్కడ చూసినట్లేదు నేను, ఎంత మంచి కలెక్షన్ అనేది. And okay
అంటే నాకేంటంటే సార్, ఒక ఐటెం బదులు 10 items తెప్పించుకొని హోల్సేల్లో సప్లై చేయాలని, కస్టమర్కి the best ఇవ్వాలని సంకల్పంతో స్థాపించింది శ్రీ లలిత సార్.
okay okay ఓకే, ఎన్ని ఇయర్స్ జర్నీ?
సార్ కన్స్ట్రక్షన్లో అయితే వేరు సార్, అప్రాక్సిమేట్లీగా 10 years.
Okay, 3 ఇయర్స్లో నాకు తెలిసి 3 ఇయర్స్లోనే చాలా ఆటుపోట్లు, వెనక్కి లాగే వాళ్ళు అవన్నీ చూస్తారు కదా.
ఈ ఫీల్డ్ వచ్చి 3 years sir. అదే సార్. అమ్మో, ఫస్ట్ 1 ఇయర్లో అయితే శ్రీలలిత డౌన్ అయిపోయిందని నెగిటివ్ టాక్ వచ్చింది సార్.
ఓకే
బట్ నేను మోటివేట్ చేసుకున్నా సార్. మెయిన్ లైక్ సుమన్ టీవీలో స్పీచెస్ కూడా నాకు నేను మోటివేట్ చేసుకున్నా సార్.
ఓకే, యా యా,
నాకు ఇంకోటి మంచికరమైన విషయం ఏంటంటే సార్, మీరు యంగ్స్టర్స్ని ఎంకరేజ్ చేస్తున్నారు.
అవును ఖచ్చితంగా
నా దాకా వచ్చారంటే అంటే మీరు డైమండ్స్ అన్ని బయటికి తీసి అలా.
ఖచ్చితంగా ఎవరైతే కష్టపడి లైఫ్లో సక్సెస్ అవుతున్నటువంటి ఎంటర్ప్రెనర్స్ అందరికీ కూడా పరిచయం చేయాలి. ఎందుకు సుమన్ టీవీ ఎప్పుడు సెలబ్రిటీల చుట్టూ తిరగదు, అవును, సెల్ఫ్ నిజంగా మీరు కష్టపడుతున్నారు, మీతో పాటు 10 మందికి ఉపాధి కల్పిస్తున్నారు, ఒక మంచి యువ ఎంటర్ప్రెనర్గా ఎదుగుతున్నారు.
ఎస్ సార్, అది సార్, నిజం. Yeah sir, yes sir,
మీలాంటి వాళ్ళ బిజినెస్ ని మరింత ముందుకు తీసుకెళ్ళాలి. సో మనకి మోడల్స్ వాటి గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తారు ఇప్పుడు.
yeah sir. Basic EWC కమోడే, దానికి మీకు చూపిస్తాను sir.
Okay okay okay, 2 years warranty.
దీనికి 2 years warranty sir. దీనికి ఫ్లెస్టింగ్ first నేను చేసిన వీడియోలో అసలు కంపెనీ వాళ్ళు నన్ను వేసి చూడమన్నారు సార్.
Okay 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 okay
ఎక్కి చూస్తే నాకే ఆశ్చర్యం వేసింది, సీటీ కవర్ కూడా ఇంత వారంటీ ఉందని. అంటే నేను ఎక్కి చూపిస్తా సార్.
okay ఓకే. అయ్యి బాబోయ్, ఏంటి మీరు?
సార్ అంటే మీరు ఇప్పుడు ఒకళ్ళు అనుకుంటున్నారు కదా, దీని మీద ముగ్గురు ఎక్కారు సార్, ముగ్గురు ఎక్కారు అంటే దానికి స్టాండర్డ్స్ ఉన్నాయి sir.
అవును, ముగ్గురు. ఓకే Okay.
Main
అసలు నిజంగా ఎందుకంటే కమోడ్స్ చూసి చాలా వరకు బయట వస్తున్న మార్కెట్లో కానీ వేరే దేంట్లోనే కాంప్రమైజ్ అవ్వచ్చు, కానీ కమోడ్స్ విషయంలో కాంప్రమైజ్ కాకూడదు.
yes sir,
ఎందుకంటే చాలా పెద్ద యాక్సిడెంట్స్, బాత్రూంలో చాలా పెద్దవారు, ముసలి వాళ్ళు, పిల్లలు అందరూ యూస్ చేసేది కాబట్టి compromise అయ్యి మీరు కనుక బయట మార్కెట్లో నాణ్యత లేని తీసుకుంటే ఖచ్చితంగా చాలా పెద్ద ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారు.
yes sir,
ఆరోగ్య సమస్యలే కావచ్చు, యాక్సిడెంట్ రూపంలో కూడా ఈ కమోడ్ పగిలినప్పుడు కాళ్ళు సైతం కట్ అయిపోద్ది అనమాట. ఎందుకంటే పింగాణి అనేది చాలా డెలికేట్ ఉంటుంది, షార్ప్ నైఫ్ కంటే కూడా ఈజీగా స్కిన్ని cut చేస్తుంది.
అవును sir,
కాబట్టి మీరు కమోడ్స్ తీసుకున్నప్పుడు ఖచ్చితంగా వారంటీ గారు ఏ దేంట్లోనే కాంప్రమైజ్ అవ్వండి, ఇబ్బంది లేదు. కానీ కమోడ్స్ విషయంలో మాత్రం ఎవరు కాంప్రమైజ్ కావద్దు. ఖచ్చితంగా టెస్ట్ చేసి ఇలా మీకు గ్యారంటీగా ఆయన చూపించి మరీ మీకు అమ్మ చెప్తారు ఆ కేకే గారు. సో మీరు లలిత ఎంటర్ప్రెనర్స్లో డిస్ప్లే ఉన్న నెంబర్కి ఒకసారి మళ్ళీ ఒకసారి మీకు కాల్ చేసినా సరే కేకే గారు మీకు ఎనీ టైం రెస్పాండ్ అవుతారు. మీకు చక్కగా మీకు పోసగుచ్చినట్టు అన్ని వివరంగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు ప్రతి కస్టమర్కి కూడా.
yes yes sir, definitely
మీరు కమోడ్స్ కావాల్సి అవసరం ఉన్న ప్రతి ఒక్కరి అపార్ట్మెంట్స్ కైనా సరే, న్యూ కన్స్ట్రక్షన్స్లో ఉన్నటువంటి వాళ్ళైనా సరే ఇప్పుడే కాల్ చేసి బుక్ చేసుకుంటే మీకు ఎన్ని కావాలంటే అన్నిటినీ మీకు ఇన్ టైంకి డెలివరీ చేయగలరు కేకే గారు.
we are the C&F sir.
Okay,
Proudly announce that AP మొత్తం మేము సప్లై చేయగలం సార్.
ఆంధ్రప్రదేశ్ మొత్తం అంతా కూడా. ఓకే ఓకే
ఆంధ్రప్రదేశ్ మొత్తం డీలర్స్, డిస్ట్రిబ్యూటర్స్ అందరూ అపాయింట్ చేసేది శ్రీ లలిత నుంచే సార్.
ఓకే.
అది ప్రౌడ్లీ.
ఓహో, ఇక్కడ నుంచి లలిత నుంచే.
అంటే మీ లాట్ చూడంగానే ఇంకా ఉన్నాయి సార్, ఇంకా లాట్ ఉంది, ఇంకా లాట్ ఇలాంటి ఒక 3 గోడౌన్స్ ఉన్నాయి సార్.
అవునవును, ఇంకా చాలా పెద్ద లాట్ ఉంది. Okay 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 ఓకే okay.
just ఏంటంటే డంపింగ్ యార్డ్, మొన్నటిదాకా షోరూమ్ చేయలేదు సార్. ఇప్పుడు ఏంటంటే డీలర్స్ డిస్ట్రిబ్యూటర్ అడుగుతున్నారు, కొద్దిగా ఏంటంటే మాకు అట్రాక్టివ్గా కనిపించాలంటే వాళ్ళ కోసం మేము షోరూమ్ పెట్టాం అంతే తప్పితే అసలు షోరూమ్ అసలు మేము మెయింటైన్ చేయకూడదు సార్.
అవునవును అవును, డిస్ప్లే కోసం షోరూమ్ పెట్టారు అంతే, అంతే తప్ప. ఓకే ఓకే.
వాళ్ళ కోసం, సారాల కోసం.
సో మా సుమన్ టీవీ ప్రేక్షకుల కోసం మీరు సెల్లింగ్ దిగారు అయితే.
Yeah sure sir.
So viewers చూడండి మీరు.
Sir one పీస్ అయినా మేము సేల్ చేస్తాం, హ్యాపీగా రావచ్చు.
ఓకే, హ్యాపీగా రావచ్చు,
ఎందుకంటే గుడ్ ప్రోడక్ట్ అనేది కస్టమర్స్కి రీచ్ అవ్వాలని శ్రీ లలిత సంకల్పం సార్.
రీచ్ అవ్వాలి. ఓకే, సూపర్ అండి. సో వ్యూవర్స్ చూసారు కదా, మీకు క్వాలిటీ విషయంలో కూడా ఎక్కడ కమోడ్స్ విషయంలో ఎలాంటి కాంప్రమైజ్ అనేది ఉండదు. లలిత ఎంటర్ప్రెనర్స్లో ఉన్న గొప్పతనం అదే. దాదాపుగా వీళ్ళు 4-5 ఇయర్స్ నుంచి సక్సెస్ఫుల్గా రన్ చేయగలుగుతున్నారు. అండ్ అదేవిధంగా మన యువ ఎంటర్ప్రెనర్ అయితే కనుక చాలా ముందుకెళ్తున్నాడు సక్సెస్ఫుల్గా.
Yeah yes yes sir,
social మీడియాలో ఇప్పుడు ట్రెండింగ్ అనమాట మనవాడు. ఎందుకంటే మనవాడు ఇచ్చే క్వాలిటీ కానీ టెస్టింగ్ కానీ అవి అంతే క్వాలిటీగా ప్రజలకు ఇవ్వడం వల్ల ఈ రోజు అంత సక్సెస్ఫుల్గా బిజినెస్ చేయగలుగుతాడు.
thank you sir.
Okay,
ఇంకోటి మర్చిపోయారు సార్, లబ్బర్ సుత్తో కొట్టినప్పుడు ఐరన్ సార్.
యా యా అవును. మామూలు కమోడ్స్ అంటే చాలా డెలికేట్గా ఉంటాయి కదా, చాలా డెలికేట్గా ఉంటాయి. అసలు మామూలుగా ఎక్కడ పట్టుకున్నా సరే ఏమైపోద్దా, ఇలా జరిపినా సరే ఏమైనా టచ్ అయినా సరే ఇంట్లో బకెట్లు అవి తగిలినా ఏమైనా వద్దనుకుంటారు.
అదే అదే
మరి దీని క్వాలిటీని మీరు ఎలా చూపిస్తారు ఇప్పుడు మా వ్యూవర్స్కి?
సార్, క్వాలిటీ అనేది సార్ ముందే చెప్తున్నాను, లబ్బర్ సుత్తితో కొడితేనే ఎయిర్ క్రాక్స్ ఉన్నా పగిలేదన్నా తెలిసిద్ది.
అవును <laughs> అవును, ఖచ్చితంగా అంతే, ఖచ్చితంగా.
ఐరన్ సుత్తి అయితే సార్ కోటి రూపాయలు పెట్టినా ఐరన్ సుత్తితో పెడితే పగిలిపోద్ది.
ఇదిగోండి.
దీంతో కొట్టాలి సార్.
ఓకే
అంటే ఇది కొట్టినప్పుడు కూడా ఐరన్ సౌండ్ రావాలి సార్.
ఓకే ఓకే ఓకే.
ఇది రబ్బర్ సుత్తి అయినా కొట్టేటప్పుడు ఐరన్ సౌండ్ రావాలి. అంటే మీకు జనరల్గా చూపిస్తా సార్.
అయ్యో,
ఇలా కొట్టినప్పుడు సార్ మీరు క్రాక్స్ కానీ ఏమన్నా వచ్చినా చూసుకోండి, ఏమి రావు.
ఏమి రాలేదు, ఏమి రాలేదు.
అంటే ఇలా కొట్టినప్పుడు ఐరన్ సౌండ్ వస్తే కనుక అది మంచి కంపెనీ సార్, మంచి కంపెనీ.
మంచి కంపెనీయేనా? ఓకే.
అలా రాలేదు అంటే డొల్ల సౌండ్ వచ్చింది, క్రాక్స్ వస్తే it's not a లేదు సార్.
అవును, ఇది ఎవరు చెప్పరు కదా అసలు. సామాన్యంగా ప్రతి కస్టమర్కి ఎవరు కూడా రివీల్ చేయరు, ఎందుకంటే ఎవరు బిజినెస్ ఎవరు కొనుక్కుంటారు.
అదే సార్ నేను
సో ప్రతి కస్టమర్ మీరు వెళ్ళి సుత్తి తీసుకుని వెళ్ళి ప్లాస్టిక్ సుత్తి కొనుక్కుని వెళ్ళి మరి మీరు కొనలేరు కాబట్టి, సో మీరు లలిత ఎంటర్ప్రైనర్స్కి వచ్చారనుకోండి, మీ ముందే కళ్ళ ముందే ఆయన చెక్ చేసి మరీ చూపిస్తారు.
అదే అదే సార్, అదే
అండ్ ఆయనే కొట్టి మరీ చూపిస్తాడు అనమాట మీకు.
సార్ మీరు భయపడాల్సిన లేదు సార్. ఇంకోండి
అవునా? అయ్యో అయ్యో, ఓకే, కొట్టొచ్చా అది?
ఇలా కొట్టచ్చు సార్, ఇబ్బంది మీరు భయపడాల్సిన సమస్య లేదు
సో చూసారు కదా, మీకు ఇంత గ్యారంటీ నాకు తెలిసి ఎవ్వరెవరు ఈ ప్రపంచంలో నాకు తెలిసి ఒక లలిత ఎంటర్ప్రెన్యూర్స్ ఇస్తున్నటువంటి గ్యారంటీ క్వాలిటీ కూడా వాళ్ళు అలాగే ఇస్తారు. అదేవిధంగా ఏ చిన్న షేడ్ చేంజ్ వచ్చినా సరే వాళ్ళు వారంటీలో రీప్లేస్ చేస్తా అని చెప్పేసి మనకి చెప్తున్నారు. అదేవిధంగా ఇంకేమేమి ఫెసిలిటీస్ ఉన్నాయి sir?
sir. Flush tank 2 years sir.
Okay
దీంట్లో ఏం లోపల ఏమైనా ప్రాబ్లం వచ్చినా మన డిపోలోనే ఒక ముగ్గురు ప్లంబర్స్ ఉంటారు సార్, టెక్నీషియన్స్.
ఓకే, టెక్నీషియన్స్ ఉంటారు.
వెమ్మటే వెళ్ళి లాంగ్ అనుకోండి సార్, 48 అవర్స్లో సర్వీస్ చేస్తారు. మన వాళ్ళు ఏంటంటే టెక్నికల్గా ఒక ఫ్లష్ ట్యాంక్ తీసుకెళ్ళిపోతారు.
ఓకే.
ఏమన్నా ప్రాబ్లం వస్తే అసలు ప్రాబ్లం అనేది ఏంటంటే ఫిట్టింగ్ అప్పుడే వాళ్ళకి ఏమైనా ప్రాబ్లం వస్తుంది తప్పితే అసలు ఓరియంట్ సిరామిక్లో ప్రాబ్లం అనే సబ్జెక్టే ఉండదు సార్ అస్సలు.
ఓ, ముందే స్పేర్ ఒకవేళ వస్తే. ఓకే, అవును, ఉండదా? <laughs> Okay
Damn sure. ఇంకా కాస్ట్ సింక్స్ లో కూడా ఉన్నాయి సార్.
okay
cost sync 13 కేజీలు స్టార్ట్ సార్. అంటే ఇది kitchen సింకే సార్.
okay okay.
మీరు పెట్టారనుకో sir 10 years warranty, Breakage అయితే రీప్లేస్మెంట్.
10 years.
అది మీ ముందే చూపిస్తా సార్.
Okay okay.
ఇది 13 kgs sir, 13 kgs.
13 kgs. Okay
మీరు ఎక్కి తొక్కినా మీరేంటంటే ఉండి అంటే ఇంత స్టాండర్డ్స్ మెయింటైన్ చేస్తున్నాం సార్.
okay. అవును.
ఇదేంటంటే ఓన్లీ జెన్యున్ రా మెటీరియల్ వాడితే కనుక బ్రేక్ రాదు సార్.
ఓకే, అవును.
అదే కనుక ప్లాస్టిక్ రా మెటీరియల్ వాడితే మాత్రం బ్రేక్.
బయట మార్కెట్లో దొరికే రా మెటీరియల్ వస్తే కనుక ఖచ్చితంగా
మీకు ఏంటంటే 100% break free sir, 10 years. మీరు బిల్లు కూడా మెయింటైన్ చేయవసరం లేదు, ఎందుకంటే మీకు కోడ్ రిలీజ్ చేసేస్తాం, దాని ప్రకారం మేము చూసుకుంటాం.
ఓకే ఓకే ఓకే, చూసుకుంటే సరిపోద్ది.
ఇది sir.
చూసారు కదా, ఆయన ఎక్కి మరి దీని మీదకి ఎక్కి మరీ చూపిస్తున్నారు క్వాలిటీ చెకప్ కోసం.
Yeah
సో నాకు తెలిసి మీరు ఎక్కడికి వెళ్ళినా సరే ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో ఈ రేంజ్లో క్వాలిటీ టెస్ట్ చేసి మరి మీకు ఎవరు కూడా కమోడ్స్ కానీ లేదంటే వాష్ బేసిన్స్ కానీ మీకు ఎవరు కూడా సప్లై చేయరు. సో ఎందుకంటే వీళ్ళు అంత క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నారు కాబట్టి మన కళ్ళ ముందే దాన్ని క్వాలిటీ చెకప్ అనేది చేసి చూపిస్తున్నారు. సో ఓకే, ఇంకేమైనా డిజైన్స్ ఉన్నాయి sir?
sir, double bowls, drain boards sir.
Okay okay
Eco friendly prices కూడా మన దగ్గర షింక్స్ ఉన్నాయి సార్.
ఓకే
విత్ అప్రాక్సిమేట్లీ 1400 నుంచి కూడా డైమండ్ షింక్స్ ఉన్నాయి.
ఓకే
అంటే నేనేమో చూశాను సార్, అంటే ఒక కామన్ మ్యాన్కి ఇంకా తక్కువలో ఎలా అవ్వాలి అనే అప్రోచ్ అయితే ఒక ఫ్యాక్టరీ మాకు అదృష్టం కొద్ది దొరికింది సార్.
okay. అవును. దొరికిందా?
జిందాల్ అనే కంపెనీ, అంటే జిందాల్ ఢిల్లీలో దొరికింది.
ఓకే
అది చూస్తే ప్రీమియం ప్రోడక్ట్ సార్. అంటే మిర్రర్ ఫినిషింగ్ టైప్. అంటే నాకేంటంటే హ్యాండ్ మేడ్ అందరూ కొనుక్కోలేరు.
ఓకే, అవును.
ఎలాగా అని ప్రయత్నిస్తే అది దొరికింది sir.
Okay.
With approximately cost of 1600 to 700 sir change అంతే.
అంతే. ఓకే.
మీకు అది చూపిస్తాను, అది చూడంగానే మీకు అసలు చాలా యాక్టివ్గా ఉంటుంది.
ఓకే. సో ఇక్కడ అంటే మీరు లలిత ఎంటర్ప్రెనర్స్లో వీళ్ళు ఈ రేంజ్ క్వాలిటీ మెయింటైన్ చేస్తుంటే ధరలు కూడా బాగా ఎక్కువ ఉంటాయేమో అని భయపడుతున్నారేమో, అస్సలు లేదండి. ప్రతి కామన్ మ్యాన్కి అందుబాటు ధరల్లో మీరు ఈ ప్రైస్ ఇంకెక్కడికైనా చెక్ చేసుకోండి. వీరు ఇచ్చిన కొటేషన్ కంటే ఇంకెక్కడైనా తక్కువ కొటేషన్ కనుక కోడ్ చేస్తే ఈయన గ్యారంటీ మీకు ఖచ్చితంగా, అందులో ఇబ్బంది లేదు మీకు.
డ్యామ్ షూర్ సార్, అది మాత్రం పక్కా.
దానికి సుమన్ టీవీ గ్యారంటీ కూడా ఇస్తుంది.
అది
ఎందుకంటే ఈయన ఇచ్చిన కోడింగ్ కానీ ఈయన ఇచ్చిన క్వాలిటీ కానీ మీకు ఎక్కడా కూడా లభించదు. అంత the best quality maintain చేస్తున్నారు లలిత ఎంటర్ప్రెనర్స్ నుంచి.
యా
సో ఇంకొక చూద్దాం, ఇంకొక ఐటెం కూడా చూపిస్తున్నారు మనకి.
సార్, డైమండ్ షింక్ సార్. దీన్ని diamond shrink ఎందుకంటే అంటే మిర్రర్ ఫినిషింగ్ వస్తుంది సార్.
Okay
ఈ స్కిన్ తీసేస్తే pipe line మొత్తం కూడా 1 mm thickness sir.
okay okay
అంటే చుట్టూరా రబ్బర్లు sir.
okay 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 okay.
మీకోసం తీసి చూపిస్తా సార్, ఇవ్వండి. Yeah
So finishing కూడా చాలా బాగుంది, చక్కగా రబ్బర్తో.
ఎస్ ఎస్ ఎస్.
అవును, చాలా.
ఇంకా వాటర్ పడినా ఐరన్ సౌండ్ రాదు సార్, టక్ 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 అని వస్తుంది కదా సార్.
అవును అవునవును, సౌండ్ అదే.
ఈ రబ్బర్ వల్ల ఏంటంటే సౌండ్ రాదు.
ఓకే ఓకే. సో వ్యూవర్స్ చూసారు కదా ఎంత బాగుందంటే నిజంగా దీన్ని మనం కిచెన్లో పెట్టుకుంటే సరిపోద్ది, చాలా బాగుంది రబ్బర్ ఫినిషింగ్లో.
ఇది సరిపోదు సార్. మా ఆలోచన
ఓకే ఓకే. ప్రతి కామన్ మ్యాన్కి కూడా అందుబాటులో ఉండేలాగా.
ప్రతి కామన్ మ్యాన్కి ఎఫెక్టబుల్ చేసేదాకా ఉండాలని చూసింది. ఇది జిందాల్ వచ్చింది సార్.
ఓకే. సో అయితే మన దగ్గర లోయెస్ట్ ప్రైస్ దగ్గర నుంచి హైయెస్ట్ ప్రైస్ వరకు అన్ని ఫెసిలిటీస్తో ఉన్నటువంటి కమోడ్స్, సింక్స్ అన్ని అవైలబిలిటీ ఉంటాయి.
అన్ని సార్ ట్యాప్స్ కూడా ఉన్నాయి sir.
Taps కూడా.
Sorry sir, sir LS nothing but Sri Lalitha sir.
<laughs> Okay okay. Shower taps. Wow. Okay okay
మేము ఇష్టంగా పెట్టుకుని ముద్దు పేరే శ్రీ లలిత అని ఎల్ఎస్ అని పెట్టుకున్నాం సార్.
okay. ఓహో, ఓకే.
దీనికి 8 years warranty sir.
8 years.
8 years spindle warranty 8 years sir. మీకు ఏ ప్రాబ్లం వచ్చినా మన ప్లంబర్ వస్తారు, సర్వీస్ చేస్తారు.
Okay. Wow.
Showers ఇవన్నీ కూడా ఎల్ఎస్ఏ సార్.
Okay ఓకే. అన్నీ మీ ఓన్ బ్రాండ్స్ అనేవన్నీ కూడా.
యా సార్, నాకేంటంటే
సో మీ ఓన్ బ్రాండ్ అవడం వల్ల ఏమిటంటే మీకు కస్టమర్కి ఏ చిన్న కంప్లైంట్ ఉన్నా మీరే సార్ట్ అవుట్ చేయగలుగుతారు, మీరే రీప్లేస్ చేయగలుగుతారు, థర్డ్ పార్టీ లేకుండా.
యా సార్, నాకేంటంటే లైవ్లో మీకు చూపించడానికి బ్రాస్ కూడా మీకు కనిపించేట్టు పెట్టారు సార్.
అవునవునవును. ఆ లోపల ఎలా ఫిక్స్ చేస్తారని చెప్పేసి ఉండడం కోసం పర్ఫెక్ట్గా ఒక వాల్ ఫిక్స్ చేసి ఎలా ఉంటుందో మీరు ఇక్కడ ఫిక్స్ చేసి చూపిస్తున్నారు.
అదే సార్. Yes sir.
Okay, చూసారు కదా ఎంత బ్యూటిఫుల్గా అందంగా ఉందో. ఒక లలిత ఎంటర్ప్రైనర్స్లోనే క్వాలిటీ విషయంలో కాంప్రమైజ్ కాకుండా ప్రైస్ విషయం కూడా ప్రతి కామన్ మ్యాన్ కళ నెరవేర్చుకునే విధంగా మన ఇల్లు కూడా ఎందుకు స్టైలిష్గా ఉండకూడదు అనుకునే వారందరికీ కూడా లలిత ఎంటర్ప్రైనర్స్ అనేది ఒక బ్రాండ్ అని చెప్పొచ్చు.
యా సార్, ఇంకా multipurpose sink first in Vijayawada Telugu person వీడియోని డంప్ చేసింది మనమే సార్.
ఓకే okay okay. అవునా? Okay
మీకు అది అప్రాక్సిమేట్లీగా మేము బాగా సేల్ చేసాం సార్.
okay
Telugu person యూట్యూబర్లో ప్రతిదీ ఎక్స్ప్లెయిన్ చేశారు సార్.
okay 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 okay.
ఒక 2 years back multipurpose ఏంటో తెలియదు సార్.
అవును, ఇప్పుడు లేదు.
ఒక తెలుగు వీడియో అనేది లేదు. నేను చేశాను సార్.
ఓకే
అంటే అది కూడా విత్ మోటివేషన్ ఫర్ సుమన్ టీవీ.
<laughs> ఓకే.
ఎందుకు మనం చేయకూడదు మన అది చూడంగానే ఒక 10,000 వ్యూస్ వచ్చేసినాయి సార్.
అవును Okay.
Okay sir, అంటే దానివల్ల సేల్ పెరిగింది సెకండరీ అదే సార్.
okay. <laughs> ఎందుకంటే మీరు మంచి మోటివేషన్ స్పీకర్ కాబట్టి ఆల్రెడీ మీకు ఒక ఐడియా ఉంది కాబట్టి.
సార్ అది కూడా నేను చెప్తున్నా, అది సుమన్ టీవీ వల్లే నాకు వచ్చింది.
<laughs> లేదు లేదు, మీ టాలెంట్ సార్ అది.
లేదు లేదు సార్, ఇప్పుడు టాలెంట్ ఎలా వచ్చింది సార్, నన్ను గుర్తించింది సుమన్ టీవీలో వాళ్ళ స్క్రిప్ట్ వల్లే sir main.
Okay. Wow, great.
Yeah sir, ఇది మల్టీపర్పస్ ఇది.
<chuckles> So మల్టీపర్పస్, ఓకే, చాలా బాగుంది.
యా
అసలు నాకు తెలిసి ఇప్పుడు వరకు ఎవరు తెలుగులో వీడియో చేయలేదు. అండ్ ఇప్పుడు ఉన్నటువంటి స్మార్ట్ కిచెన్ ప్రతి దాంట్లోనూ మల్టిపుల్ సింక్లు అనేవి ఖచ్చితంగా వాడుతున్నారు.
యా
అండ్ ఎక్కడున్నాయో ఎక్కడున్నాయో అని చెప్పేసి నేను కూడా చాలా రీసెర్చ్ చేశాను. ఇప్పుడు నేను అయిపోయిన తర్వాత నేను కూడా ఒకటి తీసుకెళ్ళాలి ఇంటికి. సో వ్యూవర్స్ చూశారు కదా, మీరందరూ కూడా ఈ మల్టిపుల్ సింక్స్ ఎక్కడ దొరుకుతాయి, ఏదో చైనాలోనో వాటిలోనో అంటే వాళ్ళు చేస్తున్న వీడియోస్లో చూసి ఎక్కడ దొరుకుతాయి అని చెప్పేసి అనుకుంటున్నారు కదా, ఎక్కడో కాదండి, మన విజయవాడలోని లలిత ఎంటర్ప్రెనర్స్లో అవైలబుల్గా ఉన్నాయి.
తప్పకుండా సార్.
మీరు అడగాలే కానీ మీరు ఆర్డర్ చేసి కాల్ చేసిన మరుక్షణం మీకు కేకే గారు అయితే అన్ని సిద్ధంగా ఇవ్వడానికి రెడీగా ఉన్నారు. అండ్ క్వాలిటీ కూడా చూశారు కదా, ప్రతిదీ ఆయన మీ ముందు పిలిచి చూపించి మీకు చెక్ చేసి మరీ ఇస్తారు. సో దానికి గ్యారంటీ నేనైతే ఇవ్వగలను.
యా
సో చూసారు కదా, మల్టిపుల్ సింక్స్ కూడా ఇక్కడ మనకి అవైలబుల్గా ఉన్నాయి.
సార్, కస్టమర్స్కి ఒక డౌట్ ఉంటుంది, వీళ్ళకి ఎందుకు తక్కువగా వస్తుంది అని.
ఓకే.
దానికి ఒకే కాన్సెప్ట్ సార్, నేను నీడున్న ఐటమ్ తేకుండా ఒకేసారి 1000 ఆఫ్ బల్క్గా తెచ్చేస్తాను.
బల్క్లో తీసుకుంటారు కాబట్టి. ఓకే.
అది అందరికీ ఉన్న డౌటే.
అవును.
ఆ బల్క్గా తేవడం వల్ల ఏంటంటే, ఇప్పుడు కంపెనీ వాడు ఉన్నారు సార్, ఫ్యాక్టరీ వాడు ఎందుకు తక్కువ ఇస్తాడు, ఒకేసారి 3 లారీలు పెట్టేస్తే స్టాక్, అంటే ఓరియంట్కి సేమ్ డెఫ్ సార్, మిగతా ఐటమ్స్ గురించి చెప్తున్నా.
ఓకే. అవును. ఓకే. ఓకే. అవును. అవునవును.
అది ఏంటంటే దానివల్ల ఏంటంటే ఇంకా తక్కువకి వస్తుంది. నేను అదే పర్సంటేజ్ ఏంటంటే నాకేం టర్న్ ఓవర్ పర్సంటేజ్ చాలు అనుకుని నేను ఏంటంటే కామన్ మ్యాన్కి తక్కువ బడ్జెట్లో ఇవ్వాలని కాన్సెప్ట్తో పెట్టి with quality, with guarantee, with warranty మూడు ఇచ్చేస్తున్నా సార్.
ఇంకా తక్కువ. guarantee. wow! <laughs> ఈ మూడు సూత్రాలు అన్నమాట మీవి.
యా సార్, డెఫినెట్లీ
అందుకని మిమ్మల్ని ఒక ఎంటర్ప్రెన్యూర్గా ఎదగడానికి కారణం అదే.
సార్. లేకపోతే సార్ ఏ బిజినెస్లో అయినా సక్సెస్ అవడానికి మూడే కారణాలు sir, warranty, guarantee with eco friendly ప్రైజెస్తోనే ఇస్తే కనుక 100% బిజినెస్ అనేది సక్సెస్ సార్.
ఏ okay. ఓకే.
ఒకటే సార్, ట్రస్ట్ అనేది బిల్డ్ చేసుకోవాలి సార్ మెయిన్.
ఫస్ట్. అవును.
ఆ ట్రస్ట్ అనేది వస్తే ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్ళినా కేకే అని పిలిచి మన దగ్గరికి వచ్చి కొంటారు సార్. ఆ ట్రస్ట్ బిల్డ్ చేసుకుంటే చాలు సార్.
అవును. చాలా.
యా సార్, అదే మెయిన్.
సో చూసారు కదా, మీ కష్టమే ఫలి అనమాట. ఎందుకంటే మీరు కస్టమర్కి ఈ రోజుల్లో ఎవరు కూడా అంత క్వాలిటీ మెయింటైన్ చేసినా సరే చూపించరు, భయం.
అదే సార్. యా యా
ఒక చిన్న చూపిస్తే మళ్ళీ అది ఎక్కడ మళ్ళీ అది నిజంగా ఇంటికి వెళ్ళి మళ్ళీ టెస్ట్ చేసుకుంటే అది ఏమైద్దని భయంతో చూపించరు.
అవును
But for the first time మీరు కస్టమర్కి దగ్గరుండి ఒక సింక్ కానీ కమోడ్ కానీ లేదంటే ఫ్లెషర్ ట్యాపులు తీసుకున్నా సరే ప్రతిదీ చెక్ చేసి దాని క్వాలిటీ టెస్ట్ చేసి వారంటీ ఇచ్చి ప్రైస్ కూడా మీకు రీజనబుల్ ప్రైస్లో ఇవ్వడానికి కేకే గారు లలిత ఎంటర్ప్రైజెస్ అయితే రెడీగా ఉన్నారు. సో డిస్ప్లేలో ఉన్న నెంబర్కి కాల్ చేయండి. కేకే గారు మీకు ఎనీ టైం అవైలబుల్గా ఉంటారు. మీకు బల్క్ ఆర్డర్ అయినా సరే సింగిల్ పీస్ అయినా సరే the best price ఇవ్వడానికి అయితే ఆయన రెడీగా ఉన్నారు. సో కాల్ చేసి మీ ఇంట్లో అవసరం ఉంటే ఖచ్చితంగా కాల్ చేసి ఆర్డర్ చేయండి, వెంటనే మీకు డెలివరీ చేస్తారు. అండ్ అలాగే మెన్ పవర్ కూడా మీకు ప్రొవైడ్ చేస్తారా ఇక్కడ నుంచి మీరు?
యా సార్. సార్ ఇంకోటి సార్, బిల్డింగ్ స్టార్టింగ్ అంటే పైప్ లైన్ నుంచి ending ceramic item దాకా మన దగ్గర ఉంటాయి సార్.
Okay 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 ఓకే.
ఓన్లీ ఇసుక, కంకర, బ్రిక్ ఈ మూడు మనం మెయింటైన్ చేస్తాం సార్.
ఈ మూడు. ఓకే.
మిగతా వన్ పుట్ ఏదో అంటారు కదా సార్, ఒక పాయింట్ ఇన్పుట్ అవుట్పుట్ ఒకే చోట వస్తే హ్యాపీగా ఉంటుంది బిల్డింగ్ మెటీరియల్స్ అని.
అవును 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 అవును.
ఇది అదే సార్, ఇన్పుట్ అవుట్పుట్ ఇసుక, కంకర, బ్రిక్, స్టీల్ ఈ రెండు ఈ మూడు తప్పితే మిగతా అన్ని మెటీరియల్స్ అన్నీ మన దగ్గరే ఉంటాయి sir.
ఓకే ఓకే. అంతే అంతే. Okay. మరి ఇంకైతే చూసారు కదా, ప్రతి ఒక్కటి మన ఇంట్లోకి అవసరమైనటువంటి ప్రతి ఒక్కటి కూడా ఇల్లు కన్స్ట్రక్షన్లో ఉన్నప్పుడు దగ్గర నుంచి మీరు ఒక్కసారి కేకే గారికి కాల్ చేసి, సార్ ఇదిగో మనం ఫ్యూచర్లో ఇలా ఇల్లు కట్టుకోబోతున్నాము లేదా మా ఇల్లు మొదలెడుతున్నాము అనుకున్నప్పుడు ఒక్కసారి సంప్రదించారనుకోండి, స్టార్టింగ్ నుంచి అయితే ఏంటంటే మీరు ప్రతిదీ the best తీసుకోవచ్చు అండ్ ప్రీ ప్లాన్డ్గా సెట్ చేసుకోవచ్చు ఇల్లుని.
Yeah yeah
చాలామంది ఏం చేస్తారంటే కట్టేటప్పుడు తెలియక ముందు హైదరాబాద్ కట్టేసేసి తర్వాత వీటిని పెట్టేటప్పుడు ఇబ్బంది పడుతుంటారు. అదే మీరు స్టార్టింగ్ నుంచి కన్స్ట్రక్షన్ అపార్ట్మెంటే కానీ, ఇండివిజువల్ ఇల్లాసే కానీ, ఇండివిజువల్ హోమ్స్ అయినా సరే మీరు కట్టుకునేటప్పుడే ఒక్కసారి కేకే గారు సంప్రదించారనుకోండి, ఆయన మీకు డే బిగినింగ్ నుంచే ఏది సూట్ అవుతుంది, ఎలా పెట్టుకుంటే మీ ఇల్లుకి ఇంకా అందాన్ని వస్తుంది, ఏది ఏది ఏ రూమ్లో ఏది ఫిక్స్ చేసుకుంటే బాగుంటుంది లాంటిది సజెషన్ ఇస్తారు.
yeah definitely
మీరు సజెషన్ చూసిన తర్వాత కూడా మీరు కావాలంటే ఇంకెక్కడైనా మీరు చూసుకోండి, ఆ కొటేషన్ కంటే కూడా ఎక్కడైనా తక్కువ వేసినా సరే కేకే గారే మీకు చెప్తారన్నమాట, నా దగ్గర కంటే కూడా తక్కువ కొటేషన్ ఎవరు వేయరు, వేసినా సరే నేను అంతకంటే తక్కువ ప్రైస్ ఇవ్వడానికి అయితే సిద్ధంగా ఉన్నానని చెప్పేసి గ్యారంటీగా చెప్తున్నారు.
yeah yeah అదే
సో మరికెందుకు డిస్ప్లే నెంబర్కి ఒకసారి కాల్ చేసి వెంటనే సంప్రదించండి. సో ఇంకేమున్నాయి సార్ మన దగ్గర?
సార్ ఇంకా పైప్స్ అన్నీ ఉన్నాయి సార్.
ఓకే.
సార్ ఒకటే చిన్న మాట, డబ్బులు ఎవరికి ఉంటున్నా రావు కదా సార్.
అవును.
ఆయన సూత్రం నేను ఫాలో అవుతున్నా సార్.
ఓకే
ఎస్టిమేషన్ అందరి దగ్గర తీసుకోండి సార్.
ఓకే
ఆ ఎస్టిమేషన్ తీసి మా ఎస్టిమేషన్ పక్క పక్కన పెట్టుకోండి సార్. మేము ఎస్టిమేషన్ ఇవ్వడానికి రెడీ, ఎవరిది బెస్ట్ ఇస్తే వాళ్ళ దగ్గర తీసుకోండి సార్.
ఓకే ఓకే. అంతే. చూసారు కదా, ఇంతకంటే గ్యారంటీ ఎవరు ఎవరు.
ఇంకా ఇంత గ్యారంటీ ఇంకా
సో ఎనీవేస్ కన్స్ట్రక్షన్ ఫీల్డ్ ఎలా ఉంది ఇప్పుడు కన్స్ట్రక్షన్లోకి వెళ్ళిన తర్వాత మీరు?
సార్? సార్ డెఫినెట్లీ సార్, కన్స్ట్రక్షన్ అనేది నా హార్ట్ సార్.
ఓకే.
అంటే మీరు చూసే ఉంటారు సార్, కేకే మీరు చూడంగానే అడిగారు ఏంటి సార్ పచ్చబొట్టు అని.
అవును, కేకే కన్స్ట్రక్షన్ వేసుకున్నారు కదా టాటూ. అవును అదే. ఓకే
సార్ కన్స్ట్రక్షన్ నేను 10 ఏళ్ళ నుంచి ఉన్నా సార్. మెయిన్ నాకేం లేదు, house is the starting place of hopes and dreams sir.
ఓకే ఓకే okay.
ఇల్లు అనేది ప్రతి ఒక్కటి కల సార్.
అవును.
అది నెరవేరాలంటే నాకేంటంటే ఎంత తక్కువ బడ్జెట్కి ఇవ్వాలి అనే ప్రయత్నంలో నాకు ఏంటంటే అనుకోకుండా నా కన్స్ట్రక్షన్ చేస్తున్నప్పుడు శ్రీలలిత ఒక తల్లిలా కనిపించింది.
అవును. అవును కనిపించింది.
ఎందుకంటే వాళ్ళకి ఎలా తక్కువ ఇవ్వాలి, ఇప్పుడు మెటీరియల్ అన్నీ నా దగ్గరే ఉంది, డంప్ చేసి ఉన్నాయి.
అవును అవును.
దీంట్లో తక్కువ మార్జిన్ కింద వస్తే ఎస్ఎఫ్టీకి 1800 రూపాయలకి ఒక బిల్డింగ్ చేయగలుగుతున్నానంటే శ్రీలలిత కూడా ఒక కారణం సార్.
ఓకే.
మెయిన్ అంటే కన్స్ట్రక్షన్ అంటే నాకు అది ప్యాషన్ సార్.
అంతే మరి. అవును
శ్రీలలిత అన్న ఇష్టమే, కానీ చిన్నప్పటి నుంచి కన్స్ట్రక్షన్ ఆ ఫీల్, సిమెంట్ వాసన అంటే ఇష్టం.
అవును అవును. ఓకే
దానివల్ల ఏంటంటే పచ్చబొట్టు అందుకనే ఇచ్చుకున్నా సార్.
ఓకే. అందుకు నేర్చుకున్నారా?
ఎందుకంటే ఏదో కన్స్ట్రక్షన్ మాత్రం నాకు అదే sir passion.
ఓకే. so చూసారు కదా, కేకే గారు అంచెలంచెలుగా ఎదుగుతున్నారు. ఇప్పుడు ఒక్క లలిత ఎంటర్ప్రెనర్స్లో సింక్స్, కమోడ్స్ ఇవే కాకుండా మన ఇల్లు మొదలైన దగ్గర నుంచి ప్రతిదీ పూర్తి చేసేయడానికి అయితే ఆ కేకే గారు సిద్ధంగా ఉన్నారు.
Yeah
The best quality ఇస్తారు, మీరే ఆశ్చర్యపోతారు.
yeah yeah
ఎందుకంటే కొటేషన్ పరంగా ఆశ్చర్యపోతారు, క్వాలిటీ పరంగా కూడా ఆశ్చర్యపోతారు. అంటే విధంగా model designs కూడా మీకు ఇంకెక్కడా లేనటువంటి మోడల్ మోడల్ డిజైన్స్ అన్నీ కూడా ఆయన తీసుకొచ్చి పెడతారు.
yeah
ఎందుకంటే ఇప్పుడున్నటువంటి మల్టిపుల్ సింక్స్ అనేది ఇప్పుడు చాలా వరకు ఎక్కడ లేవు. ఎంత పెద్ద షోరూమ్స్ మీరు చెక్ చేసుకున్నా సరే రేర్గా ఉన్నాయి. అదొక విజయవాడలో లలిత ఎంటర్ప్రైజెస్ దగ్గర మాత్రం అవైలబుల్గా ఉందన్నమాట. మల్టిపుల్ సింక్స్ అనేవి మనం వెజిటేబుల్స్కి అయినా సరే, dishes wash చేసుకోవడానికి మల్టిపుల్గా యూజ్ అవుతుంది.
Yeah
సో అదైతే the best thing అని చెప్పొచ్చు. సో ఒక లలిత ఎంటర్ప్రైజెస్కి ఒకసారి కాల్ చేయండి. మీకు కన్స్ట్రక్షన్లో కూడా ఆయన చాలా ముందుకు దూసుకెళ్తున్నారు.
yeah
మీకు ఒక building ఎలా రెడీ చేయాలనుకుంటున్నారు, ఎలా కట్టుకుంటున్నారు ప్లాన్ ఇచ్చారు అనుకోండి, ఇంజనీర్ ప్లాన్ ఇస్తే దానికి తగ్గట్టుగా the best క్వాలిటీలో చక్కగా నీట్గా తక్కువ ఖర్చుతో మీకు రెడీ చేసేయడానికి అయితే కేకే గారు రెడీగా ఉన్నారు.
yeah
ఎందుకంటే చాలామంది కట్టేటప్పుడు ఆ తెలియక చాలామంది ఏం చేస్తారంటే ఇంజనీర్ ప్లాన్ పట్టుకుని దాని ప్రకారం కట్టుకుంటూ వెళ్తారు. కానీ తెలియక ఎక్కువ డబ్బులు మెటీరియల్ దగ్గరే లాస్ అయిపోతుంటారు.
yes sir.
ఏ మెటీరియల్ క్వాలిటీ మెటీరియల్ ఎక్కడ దొరుకుతుంది, ఎక్కడ తీసుకొస్తే ఎక్కడ నుంచి ఎప్పుడు తీసుకోవాలి, బల్క్గా తీసుకోవాలా, ఇప్పుడు జరుగుతున్నటువంటి కన్స్ట్రక్షన్ తగ్గట్టుగా తీసుకోవాలా, ఇలా ప్రతిదీ క్షుణ్ణంగా ఆయన దగ్గరుండి సొంత ఇల్లు మీ ఇంటి కల నెరవేర్చడానికి కేకే గారు అయితే రెడీగా ఉన్నారు. సో కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో కూడా ముందుకెళ్తున్నారు కాబట్టి ఎవరైనా సంప్రదించాలంటే కనుక కేకే గారిని సంప్రదించండి.
Sir, why KK construction? ఇప్పుడు శ్రీలలిత ఓరియంట్ ఎలాగా మీకు డౌట్ వచ్చి ఉంటుంది, కేకే కన్స్ట్రక్షన్ ఎందుకు తీసుకోవాలి?
అవును అవును అవును. Okay.
Sir, first in AP మనం ఏంటంటే కస్టమర్ సైట్కి రాకుండా ఇన్పుట్ అవుట్పుట్ ప్రతిదానికి. ఇప్పుడు ఎక్కడో వాళ్ళ అబ్బాయి అమెరికాలో ఉంటారు సార్, వాళ్ళ నాన్నగారికి ఇల్లు కట్టాలని ఆశతో ఉంటారు.
అవును అవును. కట్టాలని ఆశ ఉంటారు.
ఫ్యాషన్ ఇప్పుడు అది జరుగుతుంది సార్, నేను కన్స్ట్రక్ట్ చేస్తున్నాను, ఆయన అవాక్కయ్యారు.
ఓకే.
ఇప్పటికప్పుడు వాట్సాప్లో అప్డేట్, సూపర్వైజర్స్ ఉన్నారు సార్, మల్టీ సూపర్వైజర్స్, ఇంజనీర్. మీరు అన్నారు కదా సార్, ఇంజనీర్ కూడా ప్లాన్ వాళ్ళు పట్టుకోవసల్లా, మన ఇంజనీర్ ఉంటారు పవన్ గారు అని, క్రెడాయిల్ నారెడ్కో అనే సంతకాలు పర్మిషన్ ఇచ్చి ఆయన సార్, ఆయన మన చేతుల్లో ఉన్నారు.
ఓకే. ఓకే. ఓకే.
ప్రతిదీ కూడా కస్టమర్ ఎకో ఫ్రెండ్లీగా ఉండి పీస్ఫుల్గా ఉంటే మన ఇల్లు మొత్తం కూడా ఎప్పటికప్పుడు అప్డేట్ చేసేస్తాం.
ఓకే.
ఇంటికి రాకుండా వాళ్ళ ఇంట్లోనే ఉండి ఈరోజు ఈ వర్క్ జరిగింది సార్, ఈరోజు ఈ వర్క్ జరిగింది, ఇంజనీర్ గారు ట్వైస్ వస్తారు, 2 సార్లు ఇంజనీర్ గారు వచ్చి స్లాబ్ కొలతలు సార్ ఇప్పుడు అంటారు కట్టేసి వెళ్ళిపోతారు కేకే, తర్వాత ఏంటని మీరు డౌట్ అడగచ్చు.
ఓకే. ఓకే. అవును. కరెక్ట్గా వెళ్తుందా?
సార్ ప్రతిదీ కూడా వారంటీ ఇస్తున్నారు సార్, స్లాబ్ వారంటీ 5 ఏళ్ళు, ట్యాప్స్ వారంటీ 3 years వాళ్ళకి, బిల్డింగ్ వాళ్ళకి.
ఓకే. వాళ్ళకి. ఓకే. కస్టమర్కి.
ఇంకేంటి చెమ్మ వచ్చినా ఏదన్నా ప్రాబ్లం వచ్చినా నాదే రెస్పాన్సిబిలిటీ సార్.
ఓకే.
ఇవన్నీ కూడా ఒక PDF రూపంలో నేను కస్టమర్కి ముందే ఇచ్చేస్తా.
కొటేషన్ వేస్తుంది జరుగుతుంది. ఓకే.
ఏమన్నా ప్రాబ్లం వచ్చినా కేకే రెస్పాన్సిబిలిటీ అని ఇచ్చాను కాబట్టి
ఓకే. ఒక అగ్రిమెంట్ కూడా చేయించుకుంటారు చక్కగా. ఎందుకంటే అప్పుడు మీకు గ్యారంటీ ఉంటుంది, అవతల కట్టి చేయించుకున్న కస్టమర్ కూడా సాటిస్ఫాక్షన్గా ఉండగలుగుతారు.
అగ్రిమెంట్ యా అంటే ఏం లేదు సార్, నాకేంటంటే కన్స్ట్రక్షన్ అంటే పిచ్చి, పచ్చబొట్టు పోడిపించుకున్నానంటే దాన్ని బట్టి మీకు అర్థమవుతుంది.
ఓకే. అర్థం చేసుకో. అవును.
అంటే శ్రీ లలిత ఇష్టమే, కాకపోతే కన్స్ట్రక్షన్ అంటే దాని మీద ఇంకా ఇష్టం దాని మీద.
ఇంకొంచెం ఎక్కువ అనమాట. సో ఎందుకంటే ఇప్పుడున్న జనరేషన్లో చాలా మంది కూడా వారి ఉద్యోగాల్లో స్థిరపడిపోయి ఉండిపోవడం ఏంటంటే కన్స్ట్రక్షన్ మొదలెట్టిన తర్వాత వాళ్ళు రోజు సైట్కి వచ్చి విజిట్ చేసుకోవాలన్నా, రోజు ఎలా జరుగుతున్న పని చూసుకోవాలన్నా ఇబ్బంది అయిపోద్ది.
Yeah sir, yeah sir,
plus దూర ప్రాంతంలో కూడా పిల్లలు ఎక్కడో ఉంటారు, వాళ్ళ పేరెంట్స్ కోసం కట్టుకోవాలని ఉంటుంది.
yes
కానీ అలాంటప్పుడు మీకు కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో అపార అనుభవం ఉన్నటువంటి ఇలాంటి ప్యాషన్తో ఉన్నటువంటి యంగ్ జనరేషన్ ఎంకరేజ్ చేయండి.
yeah yeah
ఎందుకంటే చాలామంది ఇంజనీర్స్ ఉన్నారు, మీ ఇంటి పక్కనే ఉంటారు, లేదా మీకు తెలిసిన బంధువులే ఉంటారు, చాలామంది బంధువుల సజెషన్తో కూడా కట్టిస్తుంటారు. కానీ ఇలా ప్యాషన్తో పనిచేస్తున్నటువంటి యంగ్ జనరేషన్ ఎంకరేజ్ చేయండి.
yeah yeah
ఎందుకంటే ఇలాంటి యంగ్ జనరేషన్ పైకి వస్తేనే మన ఇండియా అభివృద్ధి చెందుతుంది, మనం అభివృద్ధి చెందుతాం, మన తోటి వారిని ముందు తీసుకెళ్ళడానికి కేకే లాంటి వాళ్ళు చాలా ఇన్స్పిరేషన్గా మిగిలి ఉంటారు. కాబట్టి అలాంటి వాళ్ళని ప్రోత్సహించండి. మీరు కనుక ఇంట్లోకి కొత్త ఇల్లు కట్టాలని కోరిక ఉంటే కనుక ఒకసారి సంప్రదించండి. మీకు the best ప్లాన్తో కేకే అయితే రెడీగా ఉన్నాడు. అండ్ మీకు ready చేసి ఇవ్వడానికి కూడా కేకే సిద్ధంగా ఉన్నాడు.
yeah సార్, మా గురువు గారిని తలుసుకోవాలి కాబట్టి కన్స్ట్రక్షన్
ఖచ్చితంగా.
ఓకే.
కొమ్మ వెంకటేశ్వర గారండి, మా నాన్నగారు తీసుకెళ్ళి ఆడ పడేశారు.
ఓకే.
ఫస్ట్ నేను ఆయన్ని ఏంటి ఇలా రుబ్బేస్తా, కానీ అది దానివల్ల ఇప్పుడు బిల్డింగ్ గ్రౌండ్ నుంచి ఎత్తు వరకు ఎలా చేసుకోవాలి అని నేర్చుకుంది కొమ్మ వెంకటేశ్వర గారు.
ఓకే.
Thank you so much sir.
Okay.
అంటే ఆయన తెలుసుకోవాలి సార్, ఎందుకంటే yes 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 sir.
అవునవును, ఖచ్చితంగా మీ గురువు మీ ఇన్స్పిరేషన్ అయినా కాబట్టి ఖచ్చితంగా తెలుసుకోవాలి. సో కేకే గారు ఏంటి బిఎన్కే ఏంటి?
Yes sir, BNK అంటే దీని ఫుల్ ఫామ్ చేస్తున్నా సార్, బిజినెస్ నెట్వర్కింగ్ కింగ్స్.
ఓకే. ఓ
అంటే వ్యాపారస్తుడు ఎవరైనా రాజే, ఏ బిజినెస్ అయినా 100% సక్సెస్ సార్.
అవును. ఓకే.
ఎందుకంటే నాకు తెలుసా సార్, ఇప్పుడు ఒక ప్రోడక్ట్ ఉంది సార్, ఈ 100 పీసులు ఉన్నాయి సార్.
అవును. అవును.
మన విజయవాడ జనాభా ఒక 13 లక్షలు ఉంటారు కదా సార్, అమ్మడం ఈజీయే తెలియదు కదా సార్.
అవును. ఈజీయే.
ఆ ఈజీయే కదా సార్, మరి ఎందుకు సక్సెస్ అవ్వట్లేదు? కానీ వెయిట్ చేయాలి సార్.
అవును. అవును.
వెయిట్ చేసే మెయిన్ అదే సార్.
పేషెన్సీ చాలా.
అలా వెయిట్ చేస్తే 100% సక్సెస్. ఆ గ్రూప్ అనేది ఇది సార్. నేను ఏంటంటే ప్రతి సాటర్డే ఒక మోటివేట్ స్పీచెస్ ఇస్తూ ఉంటా సార్. అదేంటంటే సుమన్ టీవీలో సార్ దగ్గర ఇలా అందరు నేర్చుకొని నేనేంటంటే free of service sir, ఎవరి దగ్గర సింగిల్ పైసా పెట్టుకోలేదు సార్.
అవును. Okay.
ఆ వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేసి దాంట్లో ఏంటంటే ఎంటర్ప్రైజ్ అందరినీ యాడ్ చేస్తున్నాను.
ఓకే.
దాంట్లో అప్రాక్సిమేట్లీ ఒక 400-500 మెంబర్స్ ఉన్నారు సార్.
ఓకే.
ఒక 100 మంది బిల్డర్స్, క్లయింట్స్.
ఓకే.
ఏంటంటే బిజినెస్ జనరేట్, రోజు పోస్టులు పెట్టుకుంటారు, బిజినెస్ ఎలా చేసుకోవాలో చెప్తాను.
అవును. ఓకే. ఓకే.
దానివల్ల ఏంటంటే ఒక న్యూ ఎంటర్ప్రైనర్ అంటే
మీరు ఎదుగుతారు, మీ స్కిల్ కూడా డెవలప్ అవుతూ ఉంటుంది.
yes sir,
and client కూడా మీ మీద ట్రస్ట్ వస్తుంది ఖచ్చితంగా.
yes sir, definitely.
అవును.
నాకు చెప్పాలంటే బిఎన్కే ఫస్ట్ కన్స్ట్రక్షన్ శ్రీలలిత ఎలాగో బిఎన్కే ఏంటంటే నాకు సోషల్ అవేర్నెస్ చేయడం అంటే ఇష్టం సార్. రోజుకి ఒకరికి ఫుడ్ ఇస్తా సార్ ప్రతిరోజు.
Okay. Wow. Okay.
అంటే మేము ఫిక్స్ అయ్యాం, అలా పెంచుకుంటే వెళ్ళాం.
Okay.
విజయవాడ ఫ్లడ్స్లో బిఎన్కేలో కొంతమంది సర్వీస్ చేసేసారు, వాళ్ళకి ట్రోఫీలు ఇచ్చాను సార్.
Okay. ఓకే.
ఎవరి దగ్గర రూపాయి తీసుకోవట్లేదు సార్. ఎందుకంటే నాకు నేను సార్ నేను కూడా యాజ్ ఎంప్లాయ్ కింద వర్క్ చేస్తాను ఇక్కడ.
గ్రేట్.
ఓనర్ అయినా సరే అందరితో కలిపి వర్క్ చేసి మార్కెటింగ్ చేస్తా.
Wow.
అందరూ డౌట్ వస్తారు, నేను మార్కెటింగ్ పర్సనా ఓనరా, మీ వల్ల ఇప్పుడు తెలిసిపోద్ది మీకు
అవును. అసలు అవును, ఇప్పుడు అసలు ఎవరు తిరుగుతూనే ఉంటాడు, షాప్ అంతా పైకి ఎక్కుతా ఉంటారు, కింద దిగుతూ ఉంటారు.
బయట మార్కెటింగ్ వెళ్తా సార్, బిల్డర్స్ ఎవరికి కూడా నేను ఓనర్ అని తెలియదు.
అవును. ఓకే.
అంటే మార్కెటింగ్ పర్సన్ కదా, అరే అరే అంటే వాళ్ళు ఏంటంటే అలా ఉన్నారు కాబట్టి నా ప్రొడక్ట్లో మెరిట్స్ డిమెరిట్స్ అని తెలిసినాయి.
అదేలేండి, ఒక అదే మీ విజయం. అందుకోసమే కదా సార్ ఈరోజు సుమన్ టీవీ ఎత్తుక్కుంటూ వచ్చింది మరి ఈరోజు అందుకనే.
ఎస్ సార్, ఎస్ సార్. చాలామంది కన్స్ట్రక్ట్ బిల్డర్స్ అందరూ కూడా నేను ఎందుకు ఇష్టం అంటే సార్, మెయిన్ వాళ్ళ సొంత మనుషులు వెళ్ళిపోతా, ఏమన్నా మెటీరియల్ కావాలని బండి మీద తీసుకెళ్ళేస్తా.
ఓకే. బండి మీద తీసుకెళ్ళి ఇచ్చేస్తారు. ఎక్కడ మళ్ళీ నేను ఓనర్ కదా ఎలా ఉండవు ఏంటి, నా రేంజ్ ఏంటి.
ఒక బిజినెస్ అలా ఉండకూడదు సార్. ఒక బిజినెస్ సక్సెస్ అవ్వాలి అంటే we are work as an employee also. అది తప్పేం కాదండి.
అవును, ఖచ్చితంగా
దానివల్ల ఏంటంటే ఎంప్లాయ్ ఉన్న ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్న రిలేషన్ సార్.
ఎంప్లాయీకి మీకు మధ్య ఉన్న రిలేషన్స్ బాగుంటుంది అప్పుడు.
మేమంతా గ్రూప్ డిస్కషన్ చేసినప్పుడే మీరు వచ్చేటప్పుడు బిల్లు చూసారు కదా, ప్రతి వారం మేము అందరం మీటింగ్ చేస్తాం సార్.
అవునవును. అవునవును. ఓకే.
అంటే ఫ్రెండ్లీగా కూర్చొని ఇంకా డెవలప్మెంట్ ఏం చేయాలి, ఇవన్నీ ఐడియాస్ మా దగ్గరే పుట్టినాయి సార్.
ఓకే. ఏం చేయాలి? ఓకే.
అందరు కూర్చోపెట్టి రవి గారు అని, రవి గారు sir First firm starting నుంచి స్టార్ట్ అప్పుడు ఎందుకు పరిచయం చేస్తానంటే నాకు దుఃఖం, నేను రాత్రి 10ంటికైనా కూర్చొని మాట్లాడిన ఉండిపోతాడు ఆయన.
అందరు కూర్చొని డిస్కస్ చేయడం వల్ల. ఓకే. okay. నమస్తే రవి గారు. ఓకే. ఓకే.
నాకు ఏమన్నా ఇబ్బంది వచ్చినా ఫరంలో ఎంప్లాయీస్ కానీ అందరూ అలా కూర్చొని ఐడియాలజీ పంచుకుంటాం.
అవును, ఒకరొకరు షేర్ చేసుకోవడం వల్ల.
నేను ఎందుకు సార్, నేను స్పీడ్ అయినప్పుడల్లా సొంత మనిషిలా ఆపుతాడు, వద్దు సార్ ఇది దీంట్లో పెట్టద్దు అనే ఓపిగ్గా చెప్తాడు ఆయన.
వద్దు. వద్దు. ఖచ్చితంగా అండి, ఖచ్చితంగా. అలాంటి మనిషి ఉంటేనే ఎవరైనా సక్సెస్ అవ్వగలుగుతారు.
అలా ఎస్ సార్. అంటే ఒక పర్సన్ గురించి మనం ఎందుకు చెప్తానంటే సార్, మెయిన్ ఒక ఫ్యామిలీ మెంబర్లో కనెక్ట్ అయిపోయాం మేము అందరం, అందుకనే సక్సెస్ వచ్చింది సార్.
అదే అదే అండి, super.
బిఎన్కే కానీ ఏదైనా.
Anyways thank you so much అండి కేకే గారు.
Yeah sir, thank you so much, thank you so much sir.
నిజంగా మీ విలువైన సమయాన్ని కేటాయించి మాకు spend చేశారు టైంని. And ఇలాగే మీరు ఇంకా మంచి ఎంటర్ప్రెనర్గా ఎదగాలి. ఖచ్చితంగా మేము మిమ్మల్ని మళ్ళీ వచ్చి కలుస్తాము ఖచ్చితంగా.
Definitely sir, మీ సపోర్ట్ ఉంటే మేము ఎక్కడికన్నా వెళ్ళగలం sir.
Thank you. So ఇది చూసారు కదా, లలిత ఎంటర్ప్రెనర్స్లో డిస్ప్లే నెంబర్కి కాల్ చేయండి. ఇలాంటి యంగ్ యంగ్ ఎంటర్ప్రెనర్స్ని ఎంకరేజ్ చేయండి. Thank you so much. Cameraman ఓంకర్తో విజయ్ reporting, Vijayawada.